తెలుగు టెలివిజన్ రంగంలో మకుటం లేని మహారాణి anchor suma. బుల్లితెర మీద తాను సాధించిన విజయాలు, సంధించిన సక్సెస్ఫుల్ ప్రోగ్రాంలు అన్నీ ఇన్ని కావు. ప్రతి తెలుగింటిలో ఒక ఆడపడుచుగా మారిన అల్లరి అజాత శత్రువు సుమ. ఇక rajeev kanakala గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాజీవ్ చేసిన పాత్రలు కొన్ని ఐకానిక్గా నిలిచిపోయాయి. జనతా గ్యారేజ్, సై, విక్రమార్కుడు, రేసుగుర్రం, రంగస్థలం వంటి సినిమాలే ఇందుకు ఉదాహరణ. rajeev kanakala నాన్న దేవదాస్ కనకాల కూడా ఆర్టిస్ట్గా అలరించిన వారే. ఇప్పుడు కనకాల ఫ్యామిలీ నుంచి వస్తున్న మూడో తరం నటుడు roshan kanakala. Bubblegum అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ వర్ధమాన నటుడు తన తొలి సినిమాతోనే ఆశించిన ఫలితాన్ని రాబట్టలేకపోయాడు. మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా ఒక సాదాసీదా కంటెంట్తో తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. బోల్డ్ కంటెంట్తో వస్తేనే భవిష్యత్ బాగుంటుందనే భ్రమలో రోషన్ బొక్కబోర్లా పడ్డాడు. సుమ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన రోషన్ మీద సోషల్ మీడియా సోసోగా రియాక్ట్ అవుతూనే వస్తుంది. అన్నీ తెలిసిన సుమ అసలు ఇలాంటి కథకు ఎలా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉంటుందో అని సినీ క్రిటిక్స్ సైతం అవాక్కవుతున్నారు. కంటెంట్ లేకుంటే పెద్ద పెద్ద కటౌట్లకే అభిమానులు సారీ అంటున్న రోజులివి. ఇలాంటి పరిస్థితుల్లో ఫక్తు రొమాన్స్తో వచ్చి తానేమి ప్రూవ్ చేసుకోవాలని చూశాడో అంటూ సినీ అభిమానులు పెదవి విరుస్తున్నారు. హీరోయిన్తో ముద్దు సీన్లు చేస్తే స్టార్ అయిపోరు, నాలుగు స్టెప్పులేసినంత మాత్రాన ఇక్కడ నిలదొక్కుకోరు అని ఈ డెబ్యూటెంట్కి బాగానే అర్థమై ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా ఎంతో మంది హీరోల సినిమాలను ప్రీ రిలీజ్ ఈవెంట్ల రూపంలో జనాల్లోకి తీసుకెళ్లిన సుమ తన కొడుకు విషయంలో మాత్రం తొందరపడిందా అనే వార్తలు జోరందుకున్నాయి. కథ కథనాలు బాగా లేకపోతే షారుఖ్ ఖాన్ సినిమా అయినా స్టోర్ రూమ్కి వెళ్లాల్సిందే. కంటెంట్ బాగుంటే ట్వెల్త్ ఫెయిల్ వంటి చిన్న సినిమాలైనా జనాలు నెత్తిన పెట్టుకుంటారు. ఈ లాజిక్ మిస్ అయిన సుమ రోషన్ పరిచయం విషయంలో కాస్త దూకుడు ప్రదర్శించింది. ఈ రిజల్ట్ను దృష్టిలో పెట్టుకుని రోషన్ కనకాలకి సంబంధించి తన పేరెంట్స్ రెండో స్టెప్ అయినా సరిగ్గా తీసుకుంటారో లేదో చూడాలి మరి.